కావ్య ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి భోజనాలు చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి చాలా కోపంగా అయితే అక్కడ కూర్చుంటూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న రాజు మాత్రం, పిన్ని నువ్వు అందరి విషయంలో మంచి సలహాలు ఇస్తావు, మంచిగా నిర్ణయాలు తీసుకుంటావు, కానీ అప్పు విషయంలో మాత్రం ఎందుకు అలా చేస్తున్నావో మాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అయితే చాలా కోపంగా అప్పు వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం, అత్త అంటే తల్లి తర్వాత తల్లి లాంటిదాయి, ఆ అమ్మ తొమ్మిది నెలలు మాత్రమే కానీ ఒక పాతికేళ్ళు పెంచుతుంది, తర్వాత జీవితం మొత్తం మీ దగ్గరే కదా అప్పు ఉండేది, అలాంటిది అప్పుని ఎందుకు ఇలా అపార్థం చేసుకుంటున్నారో అర్థం కావటం లేదు పిన్ని నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాత్రం, అవును పిన్ని, తనకి ఎంతో ఇష్టమైన జాబ్ను చేయిస్తూ ఉంది కదా, అలాంటప్పుడు ఎందుకు వెనక వేస్తున్నారు, అదే మీ కూతురు అయితే మీరు కూడా ఇలాగనే చేస్తారా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, అలా కాదు రాజ్, నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నాను అని అంటే తన కోసమే ఆలోచించి ఇలా చేస్తున్నాను, ఇప్పుడు చిన్న పనితో తేలిపోయింది, తర్వాత ఏదైనా పెద్ద సమస్య వస్తే అప్పుడు పరిస్థితి ఏంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అప్పు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, అత్తయ్య నా కోసం ఇలా ఆలోచిస్తుందా అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం, అలా ఎందుకు అనుకుంటారు పిన్ని, ఈసారి ఏదో అలా జరిగింది, ప్రతిసారి అలాగే జరుగుతుందని అనుకోకూడదు కదా, అందుకే అప్పుని అప్పుకు నచ్చినట్లుగా ఉండనివ్వండి, అలాగే మీరు ఏమీ బెంగ పెట్టుకోకండి, అప్పుని మీ కన్న కూతురులా చూసుకోండి పిన్ని, అప్పుడైతేనే కదా మీకు ఎలా అంటే అలా జరుగుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అయితే, సరే ఇప్పుడు ఏదో జరిగిపోయింది కదా, ఇక నుండి డ్యూటీకి సవ్యంగా వెళ్ళి సవ్యంగా అన్నీ చేసుకోమని చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు.